రాజేంద్ర ప్రసాద్ పార్వతితో ఇలా అంటూ ఉంటాడు. అసలు అవని ఎలాంటిదో ఏంటో నీకు తెలియదా పార్వతి? అందరిలాగానే నువ్వు కూడా అవనిని అంతలా అవమానిస్తుంటే ఎలా చూస్తూ ఊరుకోగలను? ఒక్కసారి నువ్వు గతాన్ని గుర్తు తెచ్చుకో. అవని మనందరితో కలిసి ఎలా ఉండేది, మనందరితో కలిసి ఎలా తిరిగేది, అందరినీ కలుపుకుడు కలుపుకుని ఉండేది కదా. అలాంటి అవని ఇలా చేస్తుందంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు? ఒక్కసారి అవని గురించి ఆలోచించు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ పార్వతితో అంటాడు. ఇంతలో అవని పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉండగా శ్రీయ, పల్లవి అరేంజ్ చేసిన మనుషులు అవని దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏమ్మా అవని, అందరితో మంచిగా ఉన్నట్టుగా నటించి ఇప్పుడు ఈ ఇంటినే ముక్కలు చేసావు కదా, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి అంటారు. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి, శ్రీయ అయితే నువ్వు ఇలాంటి అవమానాలు ఇంకెన్నో పడతావు చూస్తూ ఉండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి ఏం కూసారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే లేచి నిలబడుతుంది. ఇంతలో అది చూసి పల్లవి, శ్రీయ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో పార్వతి అయితే ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చంప పగలగొట్టి ఏం కూసారు మీరు, నా కోడల గురించి ఇలా తప్పుగా మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. నా కోడలు అవని అంటే ఏమనుకుంటున్నారు? నా కోడలు అవని నాకు మాత్రమే గొప్ప, మీకు గొప్ప కాకపోతే నోరు మూసుకొని ఉండండి. ఇంకొకసారి నా కోడలు అవని గురించి తప్పుగా మాట్లాడారంటే మర్యాదగా ఉండదు అంటూ పార్వతి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇస్తుంది. ఇక అది చూసి పల్లవి, శ్రీయ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే తన కోడలు అవని గురించి చాలా గొప్పగా చెప్పటంతో పల్లవి అయితే ఏంటి నేను చూస్తున్నదంతా నిజమేనా, అత్తయ్య నిజంగానే మారిపోయారా అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోగానే కమల్ అయితే విజిలేసి సూపర్ అమ్మా నువ్వు సూపర్, అవని వదిన్ని ఇప్పటికైనా అర్థం చేసుకున్నావమ్మా వదిన, నువ్వు చాలా గ్రేట్ వదిన అని చెప్పి కమల్ అంటాడు. ఇక అది విని అవని అయితే చాలా సంతోషిస్తుంది. అత్తయ్య గారు నన్ను అర్థం చేసుకున్నారు, అత్తయ్య గారు నన్ను ఇలా ప్రేమగా చూస్తున్నారా, నేనే నమ్మలేకపోతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని ఎవరేమన్నా సరే పట్టించుకోకు, నువ్వు పని కానివ్వమ్మా అని చెప్పి అనేసి అక్కడి నుండి వెళ్తుంది. Please subscribe our channel.